సాయిరామ్. మనం కొత్తిమీర రైస్ కావాల్సిన పదార్థాలు చూద్దాం. దాల్చిన చెక్క ఇంచు ముక్క, మూడు ఇలాచి, మూడు లవంగ మొగ్గలు, కారం కోసం పచ్చిమిరపకాయలు ఏడెనిమిది, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు కప్పుంపావు, ఈ కప్పుతోటి కప్పుంపావు రైసు తీసుకొని ముందుగా రైస్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండీలో ఆయిల్ వేసుకొని రెండు ఉల్లిపాయలు చిన్నవి కట్ చేసుకొని కరివేపాకు, ఆనియన్స్ వేయించుకోవాలి. మిక్సీ జార్లో కొత్తిమీర, అల్లం ముక్క అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూపించిన మసాలాలన్నీ. నా కలర్ఫుల్ కోసం క్యారెట్ వేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే అవాయిడ్ చేయవచ్చు. అవి వేగిన తర్వాత కొత్తిమీర మిక్సీ పట్టుకుంది. కొత్తిమీర, అల్లం, లవంగ మొగ్గలు, యాలక్కాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ మిక్సీ పట్టుకున్నది వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి రెండు స్పూన్లలో వేయించుకోవాలి. కొద్దిగా తగినంత ఉప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. రైస్ ముందుగా ఉడకబెట్టుకొని పెట్టుకోవాలి. కొద్దిగా ఏగి దగ్గరికి వస్తుంది అనంగా, ఆయిల్ బయటకు వస్తుంది అనంగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు, పసుపు వేసుకొని సరిపడినంత, రైస్కి సరిపడినంత వేసుకొని తిప్పుకోవాలి. చాలా ఈజీగా టేస్టీలో టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రైస్ వేసుకోవడమే ఫ్రెండ్స్, అంతే. రైస్ వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. మొత్తం రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ కలిపి పొయ్యి మీద టూ మినిట్స్ ఉంచాలి, అంతే. కట్టేసుకొని బౌల్స్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే.